సలాం భయ్యా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అందరికీ నమస్కారం. మన పలమనేర్ పుర ప్రజలకు శుభవార్త ఏమనగా, మన చెన్నై ఆక్సిమెడ్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఎంబీఎస్ ఫంక్షన్ హాల్ వారి సహకారంతో ఉచిత హెల్త్ క్యాంప్ ఇరవై ఆరు జనవరి గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా నిర్వహించడం జరుగుతోంది. దీని దీనిలో సర్వీసెస్ ఏమంటే B M I, body mass index, blood pressure, E C G, echo, six minute walk test, R B S total cholesterol, H B మరియు డాక్టర్ కన్సల్టేషన్ ఉంటుంది. దీని క్యాంప్ నిర్వహించడం ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఇటీవల కాలంలో మనం చాలామందిని చూస్తున్నాం, వయసుతో నిమిత్తం లేకుండా హార్ట్ అటాక్ రావడం. ఇవన్నీ చూసి మన తరపున ఏదో ఒక చిన్న ప్రయత్నం ఏమంటే, మన పలమనేరు పుర ప్రజలకి వారి హృదయం ఎట్లుంది అనేది తెలుసుకోవచ్చు. అవసరమైతే చెకప్ చేయించుకుంటే మన పరిస్థితి ఎట్లుందనేది తెలుస్తుంది. ఆక్సిమెడ్ హాస్పిటల్ వారి స్పెషాలిటీ ఏమంటే, ఎటువంటి శస్త్రచికిత్స ఉండదు, అంటే నో ఆపరేషన్, ఓన్లీ వాళ్ళు మందుల ద్వారా చికిత్స చేస్తారు. ఎటువంటి బ్లాకేజ్ అయినా, ఎంతటి బ్లాకేజ్ అయినా క్లీన్ చేసి పంపిస్తారు. సో దీంట్లో మనకి ఎటువంటి ఆపరేషన్ కానీ, బాడీలో కట్ కానీ ఇలాంటివి ఏమీ ఉండదు. ఈ క్యాంపు ఆక్సిమెడ్ హాస్పిటల్స్, ఆక్సిమెడ్ ఫౌండేషన్ మరియు ఎంబీఎస్ ఫంక్షన్ హాల్ వారి సహకారంతో పూర్తి ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.